Kadapa అంటే వైఎస్ఆర్ ఫ్యామిలీకి కంచుకోట. వైఎస్ఆర్ ప్రతిపక్షంలో అత్యధిక కాలం నెట్టుకొని వచ్చారు అంటే దానికి కారణం సొంత జిల్లాలో బలం బలగం పెద్ద ఎత్తున ఉండడమే. ఇక ఆయన రాజకీయ వారసుడిగా జగన్కి కూడా ఆ బలం తోడయింది. కాంగ్రెస్ ని జగన్ ధిక్కరించి వచ్చినా సొంత పార్టీ పెట్టినా అక్కున చేర్చుకొని ఆదరించింది సొంత జిల్లా. అయితే రెండు వేల ఇరవై నాలుగు నాటికి మొత్తం పరిస్థితులంతా తారుమారైపోయాయి. కడపలో టీడీపీ గెలిచి తొడకొట్టి సవాలు చేస్తుంది. ఇక కడప జిల్లాలో మొత్తం పది అసెంబ్లీ సీట్లకు గాను వైసీపీకి కేవలం నాలుగు మాత్రమే దక్కితే ఇక మెజారిటీ కూటమి ఎగరేసుకొని పోయింది. ఇక కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కొత్తలో కడప జిల్లా పరిషత్ మీదే కన్నేసింది. ఎన్నికల ముందు తర్వాత కొంతమంది జడ్పీటీసీలను చేర్చుకుంది. దాంతో అలర్ట్ అయిన వైసీపీ అధికార నాయకత్వం వారిని పిలిచి మరీ బుజ్జగించింది. అధికార పార్టీ కంటే కూడా అన్ని రకాలుగా ఎక్కువ ప్రయోజనం కలిగిస్తామని హామీ ఇచ్చింది. అయితే జెడ్పీ చైర్మన్ ఎన్నికకు నోటిఫికేషన్ ఇంకా రాలేదు. ఈలోగా కడప కార్పొరేషన్లో వైసీపీ జెండాను దించేసే కార్యక్రమానికి టీడీపీ గట్టిగానే ప్రయత్నాలు మొదలుపెట్టింది. కడప ఎమ్మెల్యేగా ఉన్న మాధవిరెడ్డి ఆ పనిలో ఫుల్ బిజీగా ఉన్నారు. ఆమె ఇటీవల కార్పొరేషన్ మీటింగ్ కి వెళ్తే ఆమెను వేదిక మీదకు ఆహ్వానించలేదని అనుచరులు రచ్చ చేశారు. అయితే ప్రోటోకాల్ ప్రకారం ఆమెను ఆ విధంగా వేదిక మీదకు అనుమతించే అవకాశం లేదని అధికారులు చెప్పినా ఆ రచ్చ కొనసాగుతూనే ఉండే. ఇక అది హైలైట్ అయ్యింది. వైసీపీకి చెందిన మేయర్ సురేష్ బాబు ఇంటి ముందు చెత్తను పోయించి ఆ మధ్య టీడీపీ నేతలు చేసిన నిరసనలు కూడా ఒక హైలైట్ గా నిలిచాయి. ఇప్పుడు చూస్తే ప్రభుత్వం విప్ పదవి ఆమెకిచ్చారు. దాంతో క్యాబినెట్ ర్యాంకు హోదా కూడా ఇచ్చారు. ఈ నేపథ్యంలో కడప కార్పొరేషన్ నుంచి వైసీపీని లాగేయాలన్న అధినాయకత్వం ఆలోచనలను తెలుసుకొని మరీ ఆమె వ్యూహాలు రూపొందిస్తున్నారని అంటున్నారు. కడపలో ఆపరేషన్ ఆకర్ష్ ని స్టార్ట్ చేశారు అని అంటున్నారు. ఈ దెబ్బకు వైసీపీ నుంచి ఏకంగా పదిహేను నుంచి ఇరవై మంది కార్పొరేటర్లు టీడీపీలో చేరడానికి సిద్ధంగా ఉన్నారని తెలుస్తుంది. చాలా తొందరలో వారందరినీ అమరావతికి తీసుకొచ్చి చంద్రబాబు సమక్షంలో టీడీపీలో చేర్చాలని మాధవిరెడ్డి సూపర్ ప్లాన్ రెడీ చేసుకున్నారంట. వారికి భారీగా తాయిలాలు కూడా అందిస్తున్నారని టాక్. అదేవిధంగా వచ్చే ఎన్నికల్లో మళ్లీ వారికే టికెట్ ఇవ్వాలని కూడా హామీలో ఉందంట. ఇలా వైసీపీ కార్పొరేట్లను తమ వైపునకు తిప్పుకొని మేయర్గా ఉన్న సురేష్ బాబుని దించేయాలని మాధవిరెడ్డి పట్టుదలగా ఉన్నారని అంటున్నారు. ప్రోటోకాల్ విషయంలో తమను అవమానపరిచిన మేయర్ని మాజీని చేయడమే సరైన జవాబు అన్నట్లుగా ఆమె దూకుడు చేస్తున్నారు అని అంటున్నారు.
ఇక టీడీపీ ఆపరేషన్ ఆకర్ష్ కి ఊహించని విధంగా మద్దతు లభిస్తుందట. మరింత మంది కార్పొరేటర్లకు కూడా టీడీపీలో చేరేందుకు మొగ్గు చూపుతున్నారని అంటున్నారు నాయకులు. ఇక అదే కనుక జరిగితే జగన్ సొంత ఇలాకాలో కార్పొరేషన్ చేజారడం ఖాయమని అంటున్నారు. ముందు కార్పొరేషన్తో మొదలుపెట్టి ఆ తర్వాత జెడ్పీ పీఠం కూడా టీడీపీకి దక్కేలా చూసుకుంటే వైసీపీ అధినేత సొంత జిల్లాలోనే ఆ పార్టీ కూషాలు కదిలిపోయాయని ఏపీ వ్యాప్తంగా ప్రచారం చేయవచ్చు అని, తద్వారా ఆ పార్టీని పొలిటికల్ గా డిమోరలైజ్ చేయొచ్చు అని అంటున్నారు. చూడాలి మరి ఏం జరుగుతుందో.